Welcome to I P M News.
మనది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజా తీర్పు వలనే ప్రతి ఒక్కటి జరుగుతుంది. అది సినిమా అయినా, రాజకీయ నాయకుడైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఎవరినైనా నిలదీసే హక్కు కానీ వారిపై అమితమైన ప్రేమను చూపించాలనుకున్న ఈ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎంతటి తీర్పైనా ప్రజల తీర్పే చివరి తీర్పు. అటువంటి తీర్పులు కూడా పట్టించుకోను అంటున్న ఒక మహిళా కమిషనర్. ఇక మనం వివరాల్లోకి వెళితే మహిళా కమిషనర్ మరెవరో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇచ్చాపురం మున్సిపాలిటీ కమిషనర్ రామలక్ష్మి గారికి ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దాసన్నపేట జంక్షన్ వద్ద ఉన్న ప్రజలు మరియు బ్రాహ్మణ వీధి ప్రజలు, స్వర్ణ భారతి విద్యా సంస్థల పక్కన ఉన్న ప్రజలు, స్కూల్ పిల్లలు, చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న పిల్లలు, వారి తల్లిదండ్రులు, ఇలా చుట్టుపక్కల ఉండే నాలుగైదు స్కూల్ పిల్లలు, వారి తల్లిదండ్రులు, సుమారుగా చుట్టుపక్కల ఉన్న కొన్ని వార్డు ప్రజలు ఇచ్చాపురం మున్సిపాలిటీ కమిషనర్ రామలక్ష్మి గారికి అక్కడున్న ప్రజలు ఈ విధంగా విన్నవించుకున్నారు. అమ్మా కమిషనర్ గారు, ఇంతకు ముందే మన ఇచ్చాపురంలో అలాగే మన చుట్టుపక్కల ఉండే కొన్ని వార్డుల్లో కూడా సెల్ టవర్లు నిర్మించారు. ఇప్పుడు వాటికన్నా మరీ పెద్దది ఇచ్చాపురం నడి ఒడ్డున ఆయన బ్రాహ్మణ వీధి వద్ద అత్యంత వేగవంతంగా నిర్మిస్తున్నారు. ఇంత పెద్ద సెల్ టవర్ నిర్మించడం వలన కొన్ని వేల మంది పెద్దలు, పిల్లలు రేడియేషన్ బారిన పడతారు అని విన్నవించుకున్నారు. కానీ దానికి కమిషనర్ రామలక్ష్మి గారు బాహుబలి సినిమాలోని శివగామిలాగా అన్నమాటే శాసనంగా ప్రజల బాధలు పట్టించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లకుండా ఒక్కసారి ఏ సెల్ టవర్ కైనా పర్మిషన్ ఇస్తే అది ఎక్కడైనా నిర్మించుకోవచ్చు, ఎలాగైనా నిర్మించుకోవచ్చు అని ఆమె ప్రజలకు కారాఖండిగా చెప్పారు.
As per central government instructions, G O one forty six, cell phone tower can establish any place. There is no play అంటే ఏమైనా ఈ ప్లేసెస్లో పెట్టకూడదు అన్నది ఎక్కడ మెన్షన్ చేయలేదండి. As per G O one forty six ప్రకారం మేము ఎక్కడైనా పర్మిషన్ ఇవ్వచ్చు.
హ్మ్. ఊరు మధ్యలో కూడానండి?
ఊరు మధ్య, ఆ మధ్య, ఈ మధ్య అని కాదు, ఎనీ ప్లేస్
హ్మ్. హ్మ్. దీనివల్ల ఎఫెక్ట్‌లు గాని, అవి గాని ఉంటాయని అలాంటి జీవోలు.
as TRAI instructions and G O one forty six ప్రకారం వాళ్ళ సెల్ టవర్స్ ద్వారా రేడియేషన్స్ లేవు అన్నదే చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఉంది అని మన పబ్లిక్ ఫీల్ అయితే మనం కన్సర్న్ గవర్నమెంట్ గవర్నమెంట్కి లెటర్ పెట్టుకుంటే అది రేడియేషన్స్ ప్రూవ్ అయ్యే ప్రూవ్ అయితే టవర్ తీసేయమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే తీసేస్తాం.
పాజ్ చేయి ఒకసారి, పాజ్ కొట్టు, ఒకసారి పాజ్ చేయి మేడం. ఇప్పుడు మేడం
చుట్టుపక్కల ప్రాంతానికి అసలు గవర్నమెంటే దీనివల్ల సెల్ టవర్స్ వల్ల రేడియేషన్ లేదు అని చెప్తుందండి. ఆ జీవో పట్టుకొచ్చే మా దగ్గర పర్మిషన్ తీసుకుంటారు.
ఓకే
సో దాని ప్రకారం మేము ఇస్తాం. మేము అగైనెస్ట్ రూల్స్ వెళ్ళలేం కదా, యాజ్ పర్ రూల్ మేము పర్మిషన్ ఇవ్వగలం.
ఓకే ఓకే ఓకే
అగైనెస్ట్ రూల్ అయితే మేమే పర్మిట్ చేయము.
సరే మేడం.
అయితే అక్కడున్న ప్రజలు మరొకసారి ఆమెకు అమ్మ రాజ్యలక్ష్మి గారు దాసన్నపేట జంక్షన్ వద్ద ఒక సెల్ టవర్ ఉన్నది. అదే జంక్షన్ వద్ద మరొక వైపు సూర్య లాడ్జ్ పైన ఒక సెల్ టవర్ నిర్మించబడింది. అలాగే మరొక వైపు ఎస్బీఐ బ్యాంక్ దారిలో ఒక సెల్ టవర్ నిర్మించబడినది. ఇన్ని సెల్ టవర్లు ఉంటుండగా ఇంత పెద్ద భారీ సెల్ టవర్ అవసరమా అని అక్కడున్న ప్రజలు ఆమెను బదులు ఇమ్మని ప్రశ్నించారు. కానీ ఆమె అందరికీ ఒకే సమాధానం చెప్తుంది, ఒకసారి పర్మిషన్ ఇస్తే అది ఎక్కడైనా కట్టుకోవచ్చు అని చెప్పారు. అయితే ప్రజలు మా బాధ ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్న మున్సిపల్ కమిషనరే పట్టించుకోకపోతే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఒకవేళ ఈ సెల్ టవర్ రేడియేషన్ ఎక్కువ అయితే రేపొద్దున మేం పడే బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పటికే ఒక పక్క కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువ ఉన్నారు, దానికి తోడు ఇచ్చాపురంలో రేడియేషన్ ఎక్కువైతే ఇంకేం ప్రమాదం జరగవచ్చు అని ఇచ్చాపురం మున్సిపాలిటీలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఒకవేళ ఈ సెల్ టవర్ నిర్మాణంలో ప్రభుత్వ అధికారులు ఏమైనా లంచాలకు అలవాటు పడ్డారా, లేకపోతే ప్రభుత్వ నాయకులకు భయపడ్డారా? ఈ సెల్ టవర్ కట్టడం వల్ల ఎవరైనా బడాబాబులకు కనకవర్షం కురిపిస్తారా? ప్రజలు తీర్పు సైతం ఇక్కడ ఎవరు పట్టించుకోకపోతే వారందరూ ఒకటే ఆ సెల్ టవర్ నిర్మాణాన్ని అడ్డుకుంటామని, అవసరమైతే మరొకసారి పవర్ ప్లాంట్ ధర్నా ఎలా జరిగిందో అదే రీతిలో ఇక్కడ జరుపుతారని అక్కడ ప్రజలు అంటున్నారు.
నా పేరు చాట్ల తులసిదాస్ రెడ్డి. బ్రాహ్మణ వీధి ఇచ్చాపురంలో ఉన్నటువంటి బ్రాహ్మణ వీధి స్వర్ణభారతి స్కూల్స్ చైర్మన్గా ఉన్నాను. అయితే ఈరోజు ఈ వీధిలో స్కూల్కి ఒక అడుగు పక్కనే సెల్ టవర్ ఏర్పాటు చేయడం జరిగింది. అది చాలా దురదృష్టకరం. ఎందుకు అంటే సుమారుగా ఏడు వేల మంది పిల్లలు స్వర్ణభారతిలో ఉంటే అక్కడికి నాలుగు అడుగులు రోడ్డు అవతల ఒరియా స్కూల్ ఉంది, ఆ పక్కనే ఏయూపీ స్కూల్ ఉంది. సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు అలొక ఐదు ఆరు వందల మంది గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు. ఇలాంటి చుట్టుపక్కల ఒక సెంటర్ ఏరియా, ఇక్కడ సుమారుగా ఇరవై వేల మంది కుటుంబాలు నివసిస్తున్నారు. ఇలాంటి ఏరియాలో ఈ టవర్ పెట్టడం ఎంతవరకు సమంజసం? ఈ టవర్ వలన రేడియేషన్ పెరిగి పిల్లలకైతేనేమి, గర్భిణీ స్త్రీలకైతేనేమి, వృద్ధులకైతేనేమి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఏదో కక్కుర్తి పడి ఈ ఇరవై వేలకో పదిహేను వేలకో డబ్బులు కక్కుర్తి పడి ఇక్కడ టవర్ ఏర్పాటు చేయించేసి ఆ టవర్ వల్ల ఇబ్బందులు ఎన్నో వేల వందల మంది కుటుంబాలకి బాధపడే పరిస్థితి తేవడం జరిగింది. అప్పటికి కూడా మేము అధికారులకు, ఉన్నతాధికారులకు కూడా దీనిపై కంప్లీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మా అధికార ప్రతినిధి మా ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారికి కూడా ఈ యొక్క ప్రతిపాదన బాగాలేదు, ఇక పక్కన టవర్ పెడితే ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, ప్రజలందరూ ఆవేదన చెందుతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారని చెప్పడం కూడా జరిగితే వెంటనే నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను, ఇమీడియట్గా దానిపై స్పందిస్తానని అతను కూడా చెప్పడం జరిగింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ టవర్ పెట్టడం ఒక పక్క వర్షాకాలం వస్తే రేడియేషన్ పెరుగుతుంది, ఇంకో పక్క ప్రత్యేకమైనటువంటి ప్రజల్లో ఒక భయం ఒకటి ఉంది. అది ఏంటంటే ఇక్కడ టవర్ పెడితే మాకు ఇబ్బంది అవుతుంది, ఏదైనా జరుగుతుంది, మా హెల్త్లు పోతాయి, లేకపోతే మా ఆరోగ్యం పోతుంది అనే భయం అయితే మాత్రం ఈ ఇరవై వేల మంది కుటుంబాల్లో మాత్రం ఉంది. ఆ భయభ్రాంతులతో ఇక నుండి బతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి, నేరం. ఇలాంటి దగ్గర పెట్టకూడదు. ఏదో బయట ఉన్నటువంటి అవుట్స్కట్స్లో పెట్టుకుంటే తప్పు లేదు, కానీ నడిబొడ్డున పెట్టడం ఇది చాలా తప్పు. ఇది శాసనపూరి నాగేశ్వరరావు గారు ఆ ప్లేస్ ఇవ్వడం జరిగింది. నిజంగా అతను కూడా మేము చెప్పాల్సి ఉంది, అతనికి పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఇలాంటి రేడియేషన్ వస్తే ఎంత ఇబ్బందో అతను కూడా తెలియాలి అని చెప్పి మేము కూడా ఈ గ్రామం తాలూకు వాళ్ళ వీధి వాళ్ళు వెళ్ళి అడిగి చెప్తే అయిపోయింది అయిపోయింది నాకు తెలియదు అని చెప్పడం జరిగింది. ఇకనైనా అతను కూడా స్పందిస్తూ, అధికారులు స్పందిస్తూ, మా నాయకులు కూడా స్పందించి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆఫ్ చేయకపోతే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి వీధుల వాళ్ళు, ఇల్లు వాళ్ళు చాలా ఇబ్బంది పడి ఏ ప్రమాదం జరిగినా సరే దానికి బాధ్యులు మాత్రం ఇక్కడ ఇచ్చిన వాళ్ళు, అక్కడ పెట్టే వాళ్ళది కూడా బాధ్యత అవుతుంది. ఇది అక్షరాల దీనిపై స్పందిస్తాం. ఏం జరిగినా సరే పిల్లల ఆరోగ్య పరిస్థితి అయితేనేమి, లేకపోతే వృద్ధులైతేనేమి, మహిళలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఏ పిల్లలు చుట్టూ ఉప్పల వీధి, పప్పుల వీధి, కార్జీ వీధి, ఒరియా స్కూల్స్, అలా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బ్రాహ్మణ వీధి, నీలాప వీధి, ఇలాగ లెక్కేసుకుంటే చాలా పెద్ద పెద్ద వీధులన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ వీధులన్నింటిలోన ఇలాంటి పరిస్థితి. ఇక్కడ దగ్గరలో పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది, రిజిస్టర్ ఆఫీస్ ఒకటి ఉంది, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గుడులు ఉన్నాయి, బడులు ఉన్నాయి. ఇలాంటి సెంటర్లో పెట్టడం ఇది చాలా తప్పు. ఇది ఏమైనా సరే ఇబ్బంది పడినట్లు ఏ ఏం జరిగినా సరే దానికి మాత్రం పూర్తి బాధ్యత ప్లేస్ ఇచ్చే వాళ్ళది, టవర్లు ఏర్పాటు చేసే వాళ్ళది, ఇద్దరిది బాధ్యత అవుతుంది. ఇద్దరు దీనికి బాధ్యత వహించవలసి ఉంటుంది మాత్రం తప్పనిసరిగా నా తరపున నేను చెప్తున్నాను. ఎందుకంటే వేల మంది పిల్లలు ఇక్కడ ఉన్నారు. అడుగు అడుగు కూడా లేని దగ్గర ఈ ఐదు వేలు పదివేలకు కక్కుర్తి పడి టవర్ ఇవ్వడం ఏంటి అసలు? టవర్కి పర్మిషన్ ఎలా? దేవుడు ఆశీస్సులు ఎంతో ఉన్నాయి, ఏ విధంగా మనం బతకొచ్చు. కానీ ఇలాగ ప్రజలపై ప్రజలు భయభ్రాంతులు చేస్తున్నటువంటి ఈ టవర్ను మాత్రం పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. వెంటనే దీన్ని స్పందించి ఇమ్మీడియట్గా ఆపి ఆపుతారని మనసారా కోరుకుంటున్నాను.
ఇది ఇవాల్టి IPM news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.